దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ the lord. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా poster, International Christian League Christ Worship Center Sing for Jesus season one. దేవుని కొరకు పాడాలనుకునే వారికి ఓ అద్భుత అవకాశం అని చెప్పాలి. ఇక్కడ చూడండి గైస్, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు సీయోను గీతములు మాత్రమే. వయోపరిమితి పదిహేను నుంచి నలభై సంవత్సరాలు మధ్య ఉన్నవాళ్ళు పాడవచ్చు. మీరు ఎంచుకున్న పాటను ఒక నిమిషం వీడియో రికార్డ్ చేసి nine double three double three five double one double one అనే నెంబర్కు జనవరి ముప్పై ఒకటవ లోపు పంపవలెను. వీడియో పంపిన వారిలో నుంచి యాభై మందిని ఎంపిక చేస్తాము. ఎంపిక చేయబడిన వారు రాజమండ్రికి వచ్చి పాడాల్సి ఉంటుంది. తుది నిర్ణయం న్యాయ నిర్ణ నిర్ణయ నిర్ణేతలదే. మరిన్ని వివరములు nine triple zero triple three triple five, ఇంకొక number nine triple zero triple three triple seven. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదకొండు, పన్నెండు, పదమూడు, Christ worship centre, Lala Cheruvu, quarry road, Rajahmundry. ఎవరైతే ఇందులో విజేతలు ఉంటారో విజేతలకు ఫస్ట్ ప్రైజ్ యాభై వేలు, సెకండ్ ప్రైజ్ ముప్పై వేలు, థర్డ్ ప్రైజ్ ఇరవై వేలు. అందరికీ ప్రైజ్ the lord. ఎవరైతే మరి పాడాలనుకుంటున్నారో ఈ యొక్క సింగ్ ఫర్ జీసస్ అనే ప్రోగ్రామ్కి మీరు ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. Thank you. అందరికీ ప్రైజ్ the lord. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయవచ్చు, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇంకా దీనిపై మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే మీకు యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయబడును. Thank you. అందరికీ ప్రైజ్ the lord.